గట్ల కష్టమంటావేంది భయ్? మాది రాయల్ ఫ్యామిలీ ఎరికేనా? కాకపోతే ఈ గ్యారేజ్ పెట్టినప్పటి సందికి ఏండే ఉన్నా కదా, గంతంత ఆయిల్ గ్రీసు ఒంటికి తాకి జర్రంతా నల్లబడ్డా. లేకుంటే నేను కూడా ఎన్టీఆర్ తీర్న ఎంఎస్ స్మార్ట్కుండేటోన్ని.
ఆ మాట ఒప్పుకుంటున్నాను కదా, ఇప్పటికైనా దాన్ని రిపేర్ స్టార్ట్ చేయించండి.
నా పులూటు గురించి చెప్పకుండా నీ పని ఎట్లా సురువు చేయమంటావు భయ్?
అయిపోయాను.
దీన్ని చూసినావు పులూట్? నేను 24 అంగుళాల ప్లూట్ వస్తే ముగ్గురు పోరీలు వచ్చిన టక్కరతకపోయారు.
నమస్కారం సార్.
నమస్తే అక్కడ ఉన్నారు.
నమస్తే నమస్తే. ఎక్కడ మా దుష్యంతుడు? ఆహా, దుష్యంత్ భాయ్.
గుడ్ మార్నింగ్ భయ్యా.
ఏమిటి ఇవాళ ఎంతమందికి నీ ఫ్యామిలీ హిస్టరీ చెప్పి సుత్తేశావు?
ఒకడు అప్పుడే అయిపోయాడండి.
నోర్మైబే. అవు, ఏం సంగతి?
సంగతులన్నీ బానే ఉన్నాయి, నేను బానే ఉన్నాను. కానీ ఈ బండే ఎక్కడ పడితే అక్కడ దుకాణం పెట్టేస్తుంది.
కుర్ర పోరలు నడిపే కార్లు మొత్తం గిట్టనే గడి గడికి ఖరాబ్ అయితే దీని నీకు జబర్దస్త్గా ముస్తాబు చేసి పంపిస్తా కదా. మొన్న మన ఫ్లూట్ విషయంలో ఏం జరిగింది ఇరికేనా?
అయ్యో,
ఏ మిస్టర్, ఈ లోకంలోకి రండి.
ఓ సారీ మేడం,
చెయ్యివ్వండి. నన్ను డాష్ కొట్టింది కాక ఏమిటా నవ్వు?
నేను మిమ్మల్ని చూసి నవ్వట్లేదండి. మగ సైకిల్ ఆడ సైకిల్ ముద్దు పెట్టుకోగానే సిగ్గుతో ఎలా మెలికలు తిరిగిపోయిందో చూసి నవ్వు ఆపుకోలేక నవ్వుతా. ఏమిటోనండి ఈ యాక్సిడెంట్లన్నీ మన అశ్రద్ధ వల్ల జరుగుతాయని మనం అనుకుంటాం, కానీ అదంతా మన పిచ్చండి, మన పిచ్చండి.
ఏమిటి?
అదేనండి మన పిచ్చండి.
ఇదే మా ఇల్లు.
జాగ్రత్త దిగండి, జాగ్రత్త.
స్వాతి గారు, మీ హ్యాండ్ కర్చీఫ్ అండి. అన్నట్టు మీ కాల్ జాగ్రత్త.
నా జాగ్రత్త నాకు తెలుసు గాని నా పేరు మీకెలా తెలుసు?
ఫేస్ రీడింగ్ అనేది ఒక గొప్ప సబ్జెక్ట్ అండి. అందులో నేను డిప్లొమా హోల్డర్ని.
ఆహా, హ్యాండ్ కర్చీఫ్ మీద నా పేరు చూసేసి మీకు ఫేస్ రీడింగ్ లో డిప్లొమా ఉందని గ్యాస్ కొడతారా? మిమ్మల్ని చూడబోతే పెద్ద గ్యాస్ మాస్టర్లా కనిపిస్తున్నారే.
గ్యాస్ మాస్టర్ లేదు, స్టంట్ మాస్టర్ లేదు. ఏమండి ఏమండి?
మాస్టారు, మీ ఎదురుగానే కదండి తలుపు తాళం తీసింది. తాళం తీసిన ఇంట్లో మనుషులు ఎలా ఉంటారండి?
నిజమే కదా.
అయినా ఇంట్లో వాళ్ళతో మీకు పనేంటి?
అబ్బే ఏం లేదండి, పాపం మీ సైకిల్ నా వల్లే దెబ్బతింది కదా, మీ పెద్దవాళ్ళని కలిసి నా వల్లే ఈ తప్పు జరిగిందని ఒప్పుకుందామని.
మీరు సంజాయిషీలు ఇవ్వడానికి ఇక్కడ నాకు పెద్దవాళ్ళంటూ ఎవరూ లేరు. I'm alone. మాస్టారు, మంచినీళ్ళు తాగుతారా? మాస్టారు,
thanks అండి.
తాగకుండా thanks ఏంటండి?
ఓహో, తాగేశాను అనుకుని thanks చెప్పాను, సారీ. వస్తానండి.
ఏమండి, ఈ సైకిల్ సంగతి ఏమిటి?
ఓహో, ఇదొకటి ఉంది కదూ, దీన్ని బ్రహ్మాండంగా రిపేర్ చేయించి రేపు పొద్దున్నే డోర్ డెలివరీ ఇచ్చేస్తానండి.
మీరు మరీ అంత మార్నింగ్ వస్తే నేను ఇంట్లో ఉండనండి.
మరి ఎక్కడ ఉంటారు?
బీచ్లో జాగింగ్ చేస్తుంటాను.
ఓహో.
అబ్బా,
అబ్బబ్బబ్బా, అది ఆపేసావంటే ఆ సౌండ్ వెళ్ళిపోతే నా నిద్ర పెడతావు.
వింటుంటే నాకు నిద్ర పట్టదు.
అయితే ఓ పని చేయి, ఆ పక్క బెడ్రూమ్లో పడుకో.
అలా చెరో గదిలో పడుకోబట్టే పెళ్ళై 10 ఏళ్ళైనా మనకు పిల్లలు పుట్టడం లేదు.
అబ్బా, వీక్నెస్ మీద కొట్టకే ప్లీజ్. ఈ ఒక్కరోజు కోపిక పట్టవే, నేను నిద్రపోయిన దాకా ఉండి ఆ తర్వాత ఆఫ్ చేసుకో ప్లీజ్.
రిజర్వేషన్ లేనంత దిగిపోండి. మీకేనా చెప్పేది, రిజర్వేషన్ లేని వాళ్ళంతా దిగిపోండి. No seat no berth. అరే చెప్తుంటే అర్థం చేసుకోరంటే ఏంటా తోసుకొచ్చేస్తారు? ఎక్కడికి ఎక్కుతారా? నా మీద ఎక్కడే, నా మీద ఎక్కండి. చెప్తే అర్థం చేసుకోరండి. దిగండి, దిగండి బాబు. ఇదిగో పక్కన ట్రై చేసుకోండి, పక్కన ట్రై చేసుకోండి, ట్రై చేసుకోండి. అరే చెప్తే అర్థం చేసుకోరండి. బాబు మీకేనా చెప్పేది అర్థం చేసుకుని చావరంటే? అరే చెప్తుంటే అర్థం చేసుకోరు. నా నెత్తన ఎక్కడే, నాకే బెర్తలాగా నేను తెస్తాను. అర్థం చేసుకోరంటే అరే తోసుకొస్తాను.